Welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైతే వర్క్లో నుంచి వచ్చానండి. మ్మ్, ఇంకేంటి సంగతులు? అందరూ ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి వీడియో కూడా. సో ఇదైతే బెడ్రూమ్ అండి, మా బెడ్రూము. నిన్నంతా ఒకటే పని, బట్టలన్నీ కబోర్డ్లో బట్టలన్నీ మా పిల్లలందరూ జల్లేశారు. కిందనన్నీ జల్లిస్తే మొత్తం మధ్యాహ్నం వరకు, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అదే పని సర్దడమే. చూడండి, ఇక్కడ మా పిల్లలు ఇద్దరు బట్టలు ఉన్నాయి, ఇక్కడ మా మిస్సెస్వి ఆ పక్కన. ఇది ఈ కర్టెన్ వెనక్కి క్లోజ్ చేసేస్తాం అంతే. ఆ పైన సామాన్లు అన్నీ పెట్టేసాం, పండగ కదా, పండగ వల్ల మొత్తం సర్దేశాం. కవర్లు అవి ఎలాగేసారు చూడండి, డస్ట్ అది పడకుండా. అది ఇంకేటండి, బాగున్నారు అందరూ? డ్రెస్సింగ్ వద్దాం, మిర్రర్లో మిర్రర్లో ఫోన్తో రికార్డ్ చేస్తున్నా, ఎలా రికార్డ్ చేస్తున్నా చూడండి. బాగున్నారు కదా అందరూ? ఇది మా దేవుడి గది, చిన్నది చూడండి, బాగుందా? ఈ కర్టెన్ క్లోజ్ చేసేది. చిన్న ఇల్లు, ఉన్న దాంట్లోనే ఏదో నీట్గా సర్దుకోవడం అంతే. సరే, అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈ సంక్రాంతి హ్యాపీగా జరుపుకోండి.